రాష్ట్రంలో వరి పండించిన రైతులకు కష్టాలు తప్పడం లేదు. వరి పంట చేతికొచ్చాక ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించిన రైతులకు అకాల వర్షాలు నానా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా వరి ధాన్యాన్ని కొనుగోలుకు ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ ఓవైపు గోనె సంచుల కొరత, మరోవైపు వాహనాల కొరత రైతులను రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. కల్లాల్లో తడిసి ముద్దైన ధాన్యంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
సార్ మొత్తంలో.
ఏముండు ఇది? మాది ఏం బతుకులు ఇవి?
రెక్కలు నష్టం అవుతున్నాయి. ఇటు పోసుడు అటు వాళ్ళు ఆరు గంటలకు వచ్చి ఇటు పోసుడు అటు పోసుడు మొత్తం ఎండినే ఎండి
ఇది సచ్చుడు ఉన్నది. మేము ఏం బతుకులు? కోసినా నేను వడ్లు మళ్ళీ ఇరవై మూడు తారీఖు రాబట్టే సారు గింత కోసనా?
గీత గీత లాకలు రావట్టే వాన కొట్టి మొత్తం.
A J twenty three news స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలతో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన ఇబ్బంది ధాన్యం కొనుగోలు. ఇక్కడే రాష్ట్ర ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో చర్యలు కనిపించకపోగా కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉన్నాయి. రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై ఐదు పాయింట్ నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని రేవంత్ సర్కార్ ప్రకటించినప్పటికీ కేవలం ఇప్పటి వరకు నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేస్తున్నట్టుగా ప్రభుత్వ అధికారిక వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. ఈ మేరకు ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన దాదాపు ఆరు వేల కేంద్రాల వరకు మాత్రమే ప్రారంభించినట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు. దీంతో మరికొన్ని కేంద్రాలు ప్రారంభించకపోవడం, మరోవైపు కావాల్సినటువంటి వాహనాలు సమకూర్చడంలో అధికార యంత్రాంగం విఫలం కావడం, ప్రభుత్వ యంత్రాంగంతో పాటుగా ప్రజాప్రతినిధులు వీటిపై చొరవ చర్య తీసుకున్నటువంటి దాఖలాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు పడుతున్న ఇబ్బందులు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. అకాల వర్షాలతో ధాన్యం తడిసిపోవడం, ధాన్యం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ప్రభుత్వం పదే పదే చెప్తున్నప్పటికీ కూడా కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. తరుగు పేరిట దోపిడీ సైతం యథావిధంగా యథావిధిగా కొనసాగుతూనే ఉంది. నిజానికి కొనుగోలు కేంద్రాల వల్ల ధాన్యం కొనుగోలు కేంద్రాలతో రైతుల రైతులకు జరిగే మేలు కన్నా మిల్లర్లకి జరిగిన మేలు ఎక్కువగా ఉందని గతంలో అనేక పరిస్థితులు మనం చూసినాం. మిల్లర్ల వద్ద ఇచ్చినటువంటి ధాన్యం, కేటాయించిన ధాన్యంలో సైతం అనేక స్కాములు కూడా బయటపడ్డ పరిస్థితి కనిపిస్తా ఉంది. మిల్లర్లు వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితుల్లో కే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వచ్చిన కొత్తలోనే దాదాపు ముప్పై ఎనిమిది మందిపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసిండ్రు. అయితే ఇక్కడే దాదాపు ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల మేరకు ధాన్యాన్ని రికవరీ చేసినప్పటికీ మరొక పదిహేను వందల కోట్ల రూపాయల వారి ధాన్యాన్ని మిల్లర్ల నుండి రికవరీ చేయడంలో అధికారులు కూడా ఇంకా మీనమేషాలు లెక్కించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇదంతా ఒకవైపు ఒకవైపు అయితే ప్రస్తుతం ఈ సీజన్ లో సాగైనటువంటి పంట ఏదైతే ఉత్పత్తి ఉందో, ధాన్యం ఉందో, వరి వరిని కొనుగోలు కేంద్రాలు ముందుగా ప్రారంభించినప్పటికీ చాలా చోట్ల వాహనాలను సమకూర్చడంలో విఫలమైంది కాబట్టి కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు తడిసిన ధాన్యంతో తిప్పలు పడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఎక్కడ చూసినా, ఏ కొనుగోలు కేంద్రాల వద్ద చూసినా రైతులు తమ ధాన్యాన్ని కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నిజానికి అనేక చోట్ల ఎమ్మెల్యేలు వాహనాలను సమకూరుస్తున్నట్టు చెప్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో చర్యలు కనిపించడం లేదు. ఇప్పటికీ కూడా ఏ కొనుగోలు కొనుగోలు కేంద్రాలకు వెళ్ళినా ధాన్యం అక్కడ కుప్పలుగా పోసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ధాన్యం వైపు ఓవైపు తడిసిపోవడం, తిరిగి వాటిని ఆరబెట్టుకోవడానికి రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కుటుంబ సమేతంగా కొనుగోలు కేంద్రాల వద్దే పడిగాపులు కాస్తా ఉన్నారు. అందుకు ప్రభుత్వం వీటిని యుద్ధ ప్రాతిపాదికన కొనుగోలు కేంద్రాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదో ఇమీడియట్ గా ఆ ప్రాంతాలకు వాహనాలను సమకూర్చి ఇతర ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చూసుకొని ధాన్యాన్ని సేకరించాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల మిల్లర్లకు నేరుగా తరలిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ రైతులకు నష్టం జరగకుండా చూసుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వంపై, ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందని స్పష్టంగా ఏజే ట్వంటీ త్రీ చెప్తా ఉంది.